డయాబెటీస్, ఆటిజం, థైరాయిడ్, పీసీఓడీకు శాశ్వత పరిష్కారం Homeocare International.
A P deputy C M Pawan Kalyan పాలనలో తనదైన మార్కును చూపిస్తున్నారు. గ్రామాలను అభివృద్ధి చేసేందుకు జనసేనాని అనుసరిస్తున్న విధానం సత్ఫలితాలను ఇవ్వడమే కాదు, దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నాయి. తాజాగా ఏపీలోని నాలుగు పంచాయతీలకు జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. అత్యుత్తమ పనితీరు కనబర్చిన పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయి పురస్కారాలకు నాలుగు గ్రామాలను ఎంపిక చేసింది. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలను తీసుకుంటుంది. గ్రామీణ అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం అందించే దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయతీ సంతత్ వికాస్ పురస్కార్ అవార్డులో ఏపీ నుంచి నాలుగు పంచాయతీలు అగ్రస్థానంలో నిలిచి పురస్కారాలు కైవసం చేసుకున్నాయి. హెల్దీ పంచాయత్ అనే విభాగంలో చిత్తూరు జిల్లాలోని బొమ్మసముద్రం, వాటర్ సఫిషియంట్ విభాగంలో అనకాపల్లి జిల్లాలోని న్యాయంపూడి, క్లీన్ అండ్ గ్రీన్ విభాగంలో అనకాపల్లి జిల్లాలోని Tagarampudi, socially just and socially security panchayat విభాగంలో ఎన్టీఆర్ జిల్లాలోని ముప్పాళ్ల పంచాయతీలు అవార్డులు పొందాయి. పురస్కారాలు పొందిన పంచాయతీలకు అభినందనలు తెలిపారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. రాష్ట్ర పంచాయతీలకు పంచాయతీల్లో సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాము. ఈ క్రమంలో ఏపీలో పంచాయతీలు సాధిస్తున్న విజయాలు స్ఫూర్తిదాయకంగా ఉంటున్నాయి. పురస్కారాలు సాధించి గొప్ప విజయాన్ని పొందిన పంచాయతీల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, సిబ్బందికి అభినందనలు. క్షేత్రస్థాయిలో స్థానిక సంస్థల పాలనను బలోపేతం చేసిన సుస్థిర అభివృద్ధి స్థానకు ప్రోత్సాహం ఇవ్వడం ద్వారా మన రాష్ట్ర గ్రామ పంచాయతీలు దృఢచిత్తంతో, అంకితభావంతో పనిచేస్తున్నాయని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఈ క్రమంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల మంత్రిత్వ శాఖను పర్యవేక్షిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగస్టులో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో కూడా గ్రామ సభలను నిర్వహించారు. రాష్ట్రంలో మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఉండగా వాటన్నిటిలోని ఒకే రోజు ఒకేసారి గ్రామ సభలను నిర్వహించేలా పవన్ కళ్యాణ్ చర్యలను తీసుకున్నారు. మరోపక్క పవన్ కళ్యాణ్ గురించి వైసీపీ నేతల స్వరం మారుతోంది. మొన్నటి వరకు ఎగతాళి చేసిన నోళ్లే ఇప్పుడు ప్రశంసిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గురించి వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు, ట్వీట్లు చూస్తే అది అర్థమవుతుంది. వైసీపీ ముఖ్య నేత, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్ను ఉద్దేశిస్తూ తాజాగా చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చకు దారితీస్తుంది. జాతీయ స్థాయిలో ఉన్న పాపులారిటీ, వయసును పరిగణలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లీడ్ చేసే సామర్థ్యం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఉందంటూ విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ వెనుక మర్మమేమో గానీ పవన్ కళ్యాణ్ మాత్రం దేశ రాజకీయాల్లో దూసుకెళ్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.